శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు కన్యా రాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, గ్రహ సంచారం వల్ల వారికి లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనే అంశం గురించి తెలియజేస్తున్నానండి. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈరోజు దశలు అంతర్దశలు కూడా చెప్తాను. ముఖ్యంగా ఆర్థిక లోపం వల్ల ఇబ్బంది పడుతున్న వారు కానీ, ఉద్యోగం లేకుండా ఉన్నవారు కానీ, సోదరులతో కలహాలు ఉన్నవారు కానీ వాటికి రెమెడీ కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు కలుపుకుంటే కన్యారాశిలోకి వస్తారు. ఈ కన్యారాశి అధిపతి వచ్చేసి బుధుడు. ఇతనికి 2 రాశులు ఉన్నాయి. ఒకటి కన్యారాశి, రెండవది మిథున రాశిలో ఉంటారు. ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో వారు చాలా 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 ఎక్కడైనా ఒదిగి ఉండగలరు. అంటే ఉదాహరణకు ఉభయచర అంటారు ఈ రాశిని. అంటే నీళ్ళలో బ్రతకగలరు, భూమి మీద బ్రతకగలరు, కష్టాలను ఎదుర్కోగలరు, దాంతోపాటు సుఖాలు కూడా అనుభవించగలరు. జ్ఞానవంతులుగా ఉంటారు, కళల పట్ల, సంగీతం పట్ల అన్ని రకాల దాంట్లో ఉంటారు, స్నేహానికి ప్రాణమిస్తారు. వారు నమ్మిన వ్యక్తి ఎవరైతే ఉన్నా కానీ వారు మోసం చేసినా తిరిగి వాళ్ళను మా మంచి దారిలోకి తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే గ్రహ సంచారం వల్ల వీరికి రవి సంచారం వల్ల మూడవ ఇంట్లో ఉన్నాడు, చాలా శుభదాయకము. రవి వల్ల చాలా లాభం. భాతృ సంబంధమైన అంటే అన్నదమ్ముల మధ్య ఏదైనా గొడవలు కానీ ఇంకా ఆర్థిక లావాదేవీలు కానీ ఉంటే బ్రహ్మాండంగా ఉంటాయి. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. మరియు ఆరోగ్య విషయంలో కూడా బ్రహ్మాండంగా ఉంటారు. మీరు ఏదైతే చేయాలనుకున్న పని ఏదైనా తలంపు ఉంటే చేయండి, ఖచ్చితంగా అవుతుంది. రవి కనుక ఉంటే ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది, మానసిక ప్రశాంతం కూడా ఉంటుంది. ఇకపోతే చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు కుజుడు. కుజుడు నాలుగవ ఇంట్ల ఉన్నప్పుడు భూ తగాదాలు ఏమైనా ఉన్నా కానీ, ఇంటికి సంబంధించిన విషయాలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ సమసిపోతాయి. మీరు అనుకున్నంతగా కష్టపడవలసిన అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. అన్నదమ్ముల మధ్య ఏదైనా స్థల విక్రయాలు కానీ ఏదైనా స్థల పంపకాలు కానీ ఉంటే అవి సుగమనం అయిపోతాయి. విద్యార్థులకు ముఖ్యంగా చెప్తున్నాను, మీరు కొంచెం కష్టపడవలసిన అవసరం ఉంది. ఈ మాసంలో ఏదైనా పోటీ పరీక్షలు కానీ ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు కష్టపడవలసిన అవసరం ఉంది. ఇకపోతే బుధుడు మూడవ వెంట ఉన్నాడు. మూడవ వెంట బుధుడున్నప్పుడు వ్యాపారవేత్తలకు అనుకూలమైన సమయమే. మీరు అనుకున్న తడుగా వ్యాపారాలు నడుస్తాయి. మీరు ఏదైతే ఆశించి నూతనంగా ఏదైనా వ్యాపారాన్ని పెట్టదలుచుకుంటే పెట్టండి, ఎందుకంటే బుధుడు కూడా సహకరిస్తూ ఉన్నాడు. గురువు దశమ స్థానంలో ఉన్నాడు. గురువు దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఉద్యోగరీత్యా ఏదైనా లాభాలు జరుగుతాయి కానీ వివాహాది శుభకార్యాలు మాత్రం వెనక్కానే ఉంటాయి. వివాహ సంబంధాల విషయాల్లో ఈ మాసంలో మీకు అనుకున్నంత గురుబలం లేదు, కాబట్టి మీరు దాన్ని జాగ్రత్తగా చూడవలసింది. మీకు ఈ గురుబలం పెరగాలంటే మీరు గణపతిని ఆరాధించండి, లేకపోతే దత్తాత్రేయుని ఆరాధించండి, గురుబలం పెరుగుతూ ఉంటుంది. శుక్రుడు తృతీయ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు తృతీయ స్థానంలో సంచరించడం వల్ల ఇంట్లో అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరుగుతూ ఉంటుంది. మీ కుటుంబ పెద్దగా ఎవరైతే kanyarasi వారు ఉన్నారో వారు మీ పిల్లలు మీ మాట వింటారు, అనుకున్న తడుగా చేస్తూ ఉంటారు. ఇకపోతే శని సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో శని వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్లో లోపం జరుగుతుంది. మాటలు దురుసుగా మాట్లాడవద్దు దయచేసి, ఎందుకనంటే మాటలు దురుసుగా ఉంటే మీకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఉమ్మడి వ్యాపారాలు చేసేవారు కానీ, ఏదైనా భాషతో సంపాదించే వ్యాపారాలు ఏవైనా చేసేవారు ఉంటే కానీ వారు తగు జాగ్రత్తలలో ఉండాలి. ఎందుకంటే శని వల్ల ఇబ్బంది జరిగే అవకాశం ఉంది, మాట పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక రాహువు ఆరవ ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. రాహువు షష్టమంలో సంచరించినప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ, లేదా ఇంకా ఏదైనా స్థలాన్ని కొనాలనుకున్నా కానీ, కోర్టు సంబంధించిన విషయాలు ఏమన్నా ఉన్నా కానీ, పోలీసుకు సంబంధించిన విషయాలు ఏమన్నా ఉన్నా కానీ, మీకు శత్రువుల నుంచి ఏదైనా భయం ఉన్నా కానీ మీకు అవన్నీ సమస్య పోతాయి. వాటిని చక్కగా ఎదుర్కొంటారు. ఇక చివరిగా కేతువు 12వ స్థానంలో ఉన్నాడు. కేతువు 12వ స్థానంలో ఉన్నప్పుడు అంత పెద్ద లాభం ఉండదు, అంత పెద్ద నష్టము జరగదు. మొత్తానికి గ్రహ సంచారం వల్ల మీకు బాగా ఉందని చెప్పలేను, బాగా లేదని చెప్పాను, మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే ఆర్థికంగా లోపాలు ఉన్నాయి గురువు గారని కొంతమంది, ఉద్యోగం లేదని కొంతమంది, చాలామంది చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే ఉద్యోగం లేదని మీరు బాధపడుతూ ఉన్నారో మీకు ఒకటే ఒకటి సూచిస్తున్నాను, ఒక మారు నాకు ఫోన్ చేయండి. మీ జాతక చక్రములో ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా, ప్రైవేటు ఉద్యోగం వస్తుందా, ఎలా చేస్తే మీరు పైకి ఎదుగుతారు అన్న అంశాన్ని మీకు చక్కగా jatakam చూసిన తర్వాత చెప్పగలను. ఆర్థికంగా వెసులుబాటు లేదు గురువుగారు అంటే మనకున్న జాతక చక్రములో ధనానికి సంబంధించిన స్థలాలు ఉంటాయి, అంటే గడులు ఉంటాయి. అవి మనకు 12 రాసులు ఉన్నాయి కదా, 12 రాసులకు 12 భావాలు ఉంటాయి. ఆ 12 భావాలలో ద్వితీయ భావం ధనాన్ని తెలియజేస్తుంది, ఏకాదశ భావం ధనాన్ని తెలియజేస్తుంది. దాంట్లో మంచి గ్రహాలు ఉన్నాయా లేదా, ఆ గ్రహనాథుడు ఎక్కడ ఉన్నాడు అనే అంశాన్ని కనుక తెలుసుకొని దానికి సంబంధించిన రెమెడీ కనుక చేసేది ఉంటే 100కు 100 రూపాయలు సక్సెస్ అవుతారు. ఎంతో కష్టపడుతూ ఉంటాం కానీ ఎంత కష్టపడ్డా కానీ ఆర్థికంగా వెసులుబాటు లేదు అని మనం చింతిస్తూ ఉంటాం. కానీ ఈ కోణంలో కనుక జాతకంలో ఉండే సమస్యల కోణంలో కనుక మీరు పరిష్కరించుకునేది ఉంటే 100కు 100% సక్సెస్ఫుల్ అవుతారు. మరొకటి ఏమిటంటే అన్నదమ్ముల మధ్య కలహాలు జరుగుతూ ఉంటాయి.
అవి ఏ పెద్ద లక్షల రూపాయలకు సంబంధించింది కాదు, ఏదో కోట్ల రూపాయలకు సంబంధించింది కాదు, ఊరికేనే మేము గొడవలు అయిపోతూ ఉంటాయి. దానికి కూడా మన జాతక చక్రంలో ఉంటుంది. తృతీయ స్థానంలో కనుక మంచి కనుక లేక ఉంటే అవన్నీ జరుగుతాయి. అలాంటి సమస్యలు మనం తొలగించుకోవాలి. సోదర భావంతో కానీ సోదరి భావంతో కానీ ప్రేమతో ఉండాలని మనం భావిస్తే ఒకసారి మీ జాతకాన్ని పంపించండి. వీటన్నిటికీ పరిష్కార మార్గం జాతకమే చెప్తుంది. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారు ఒక గంట సమయం పడుతుంది. క్షుణ్ణంగా పరిశీలించి మీకు అందిస్తాను. కావాలనుకున్న వారి కింది నెంబరుకు ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.